హలో పీపుల్, నమస్తే. ఏం రో మళ్ళీ పొలంలో ఉండి ఏం చేస్తున్నా అనుకుంటారా? ఏం లేదు, అయితే కొన్ని వీడియోస్లో మనం అట్లాంటి కొన్ని వీడియోస్ బ్యాక్ బ్రాడ్కాస్టింగ్ మెథడ్లో ఫార్మింగ్ చేస్తున్నా అని చెప్పింది చూడండి. ఆ వీడియోస్కి ఇదైతే ఫైనల్ పార్ట్ తీరు. ఎందుకంటే పొలంలో కొన్ని జాగాలలో మురిగిపోయి విత్తనాలు కరెక్ట్ రావని చెప్పింది చూడండి. అవైతే ఇలా పెట్టబోతున్నాయి ఇక్కడ. మళ్ళీ ఈ ఏరియాలో ఏమైందంటే పందులు గడ్డి కట్టల ఒడ్ల మీద ఉంటే అవి మొత్తం ఇటు దొబ్బి ఇక్కడ కూడా కొన్ని పోయినాయి. ఇవి మొత్తం పెట్టేయాలి ఇలా. ఫస్ట్ నేను ఒక్కనే పెడదాం అనుకున్నా కానీ తర్వాత ఏంటిదంటే నేను నారు మొత్తం బీక్తా అంటే అది మొత్తం తెగస్తుంది. అందుకే మమ్మీని కూడా రమ్మని ఇక నారు వీకమని చెప్పిన. మమ్మీ నారు వీక్కుంటా ఇటు వేస్తా అంటే నేనైతే అది మొత్తం నాటేస్తున్నా. అట్లనే మమ్మీ నారు వీకుడు అయిపోవడంతోనే మమ్మీ కూడా నాటేసి స్టార్ట్ చేస్తుంది. ఎలానైతే ఈ ఒక్క మడి పెట్టడం ఆల్మోస్ట్ అలా అయిపోయింది. కొంచెం ఉంటే వెనక అక్కడ మమ్మీ పెడుతుంది. నేనైతే మార్నింగ్ నుంచి ఫుడ్ తినలే, ఫుడ్ తినడానికి వెళ్తాను. ఇక ఏం చేయాలంటే రేపు మొత్తం పెట్టేసి రేపు మందు చల్లినాం అనుకో, ఏంటిదంటే కొంచెం పొలం లూజ్ అవుతుంది. లూజ్ అయిన తర్వాత ఇంకేమన్నా గడ్డి ఉంటే కైకిల్లోలం పెట్టి వీకిచ్చేయాలి.